Hello friends, welcome to our channel. Friends, ఇప్పుడైతే మనము అమ్మమ్మ వాళ్ళ బ్లౌజెస్ కానీ ఎలా కట్ చేయాలో ఒకసారి ఈ వీడియోలో చూద్దాం. స్ట్రేట్ కటింగ్ అన్నమాట. మీటర్లోనే ఎలా తీయాలనేది, హ్యాండ్స్ పెద్దగా ఉంటాయి, బ్లౌజులు పెద్దగా ఉంటాయి, ఎలా తీయాలనేది చూడండి. షేప్ బెల్ట్ ఒక సిస్టర్ అడిగారు, షేప్ బెల్ట్ ఎక్కడ తీసుకోవాలక్క అనేసి. సిస్టర్, ఈ వీడియోలో చూడండి, మీకు అర్థమైపోద్ది షేప్ బెల్ట్ అనేది ఎక్కడ తీయాలనేది. ఓకేనా? ఇది చూపించినట్టుగా అయితే ఫస్ట్ అనేది ఒక డ్రాయింగ్ అయితే వేసుకోండి సీదా ఒక వచ్చేలాగున. నేనైతే ఎల్ స్కేల్ స్టాంప్ తీసుకున్నాను. ఒకసారి అసలు ఈ బ్లౌజ్ వాళ్ళు కొలతకి ఇచ్చింది అయితే నాకు అసలు వాళ్ళు చెప్పింది ఏంటంటే, ఈ బ్లౌజ్ అయితే అస్సలు బాగాలేదు, మీరు ఒకటి హైట్ నడుము చూసుకోండి అంతే, బ్లౌజ్ అంటే దీనికంటే పెంచమని చెప్పారు. మళ్ళీ బ్లౌజ్ పెంచండి, ఇది అస్సలు బాగాలేదు, ఏదో కొలతకి ఇస్తున్నామంటే ఇస్తున్నామని చెప్పారు. ఏదో అట్లా కుట్టేశాను, కాకపోతే సెట్ అయిపోయినాయి మంచిగా. కట్ చేసేసాను అన్నమాట. చూపించినట్టుగా అయితే వేసుకోండి. పదిహేను ఇంచులు అన్నమాట పొడవు బ్లౌజు. అయితే ఫస్ట్ టైం నా వీడియోలు చూసినట్టయితే లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ వాళ్ళకి ఎవరికైనా ఉపయోగపడితే షేర్ చేయండి ఫ్రెండ్స్. బ్లౌజ్ని రెండు మడతలు, బ్యాక్ పార్ట్ని ఇలా మడత పెట్టుకొని మంచిగా డ్రాయింగ్ చేసేసుకొని కరెక్ట్గా ఒక ఇంచ్ ఏమో నేను డాట్ కోసం, బ్యాక్ డాట్ కోసం పెట్టేసుకొని, వీళ్ళకైతే నేను ఇంచున్నరనే తీసుకున్నాను ఖర్చు కోసం, అంతే, ఎక్కువ తీసుకోలేదు. ఎందుకంటే బ్లౌజ్ పీస్ సరిపోదు అనేసి, సైజ్ పెద్దగా ఉందన్నమాట. అట్లా చూపించినట్టుగా షోల్డర్ అయితే మామూలుగా భుజాలు జారద్దు కదా ముసలి వాళ్ళ ముసలమ్మ వాళ్ళ, కానీ నేనైతే మామూలుగా ఐదున్నరనే తీసుకున్నాను షోల్డరు. నెక్ ఎంత ఉందో అంత తీసుకున్నాను, నెక్ పెంచొద్దు అని చెప్పారు. చూపించినట్టుగా అయితే కట్ చేసేసుకోండి. మీకు ఎలాంటి బ్లౌజు కొలతకు వచ్చినా దాన్ని మనం సెట్ చేసి కుట్టేలాగా మనమైతే తయారవ్వాలన్నమాట. ఇదైతే షోల్డరు, వాళ్ళది షోల్డర్ ఎంత ఉంటుందో అంత తీసేసుకొని మామూలుగా ఆమ్ హోల్ ఎంత దించాలో అంత దించేసుకోండి. చూపించినట్టుగా అది సంక వాళ్ళది ఎంత ఉందో అంత వచ్చే వరకు మనం ఆమ్ హోల్ని కింద దించాలా పెద్ద దిం పైకి దించాలా అనేది చూసుకోవచ్చు. అదేం తప్పు కాదు, మనం ఒకటే గీసిన దగ్గర స్టిక్ అయ్యాను ఏం లేదు. నాకైతే చూసాను కరెక్ట్గా వచ్చేసింది అన్నమాట. ఆమ్ హోల్ అనేది నేనైతే ఆరు ఇంచులు దించాను ఫ్రెండ్స్, ఓకేనా? అంతే, ఐదున్నర ఆరు ఇంచులు పావుదొక్క ఆరు అట్లా పెట్టవచ్చు అన్నమాట. హైట్ని బట్టి వెయిట్ని బట్టి ఉంటుంది. చూపించినట్టుగా ఒకసారి వాళ్ళ సంక చూసుకోండి. సంక చూసేసుకొని అలా హాఫ్ ఇంచు వదిలిపెట్టుకొని కరెక్ట్గా ఇట్లా డ్రాయింగ్ ఒక హాఫ్ ఇంచు మార్జిన్ వదిలిపెట్టుకుంటా చూసేసుకోండి అట్లా అన్నమాట.
అస్సలు బ్లౌజ్ బాగాలేదు వాళ్ళ కుట్టింది అయితే, ఎక్కడ కుట్టారు ఎవరు కుట్టారు నాకైతే తెలియదు కానీ అస్సలు బాగాలేదు. ఇప్పుడు రెండు అన్నమాట, ఒకదాని మీద ఒకటి అయితే పెట్టేసుకొని డ్రాయింగ్ వేసేసుకుంటున్నా. చూసారు కదా, రెండు ఒకటేసారి కట్ అయిపోతున్నాయి అన్నమాట. చూపించినట్టుగా వేసేసుకోండి, ఓకేనా? మీకు అర్థమవుతుందని నేనైతే అనుకుంటున్నాను. కొత్త వారైతే అసలు స్కిప్ చేయకుండా చూడండి. సింపుల్ సింపులే కానీ ఇలాగే నేర్చేసుకుంటారు. పదిహేను సారీ తొమ్మిదే తొమ్మిది నిమిషాలు అయితే కటింగ్ అనేది నేర్చేసుకుంటారు. మధ్యలో మలుచుకొని కట్ చేసేసుకుంటే సరిపోతుంది. అది డాట్ కోసం అనేది చూపించినట్టుగా చేసుకోండి. నెక్ కూడా కట్ చేసేసుకున్నాను. ఇక్కడ ఎక్కడైతే మనం ఖర్చు వరకు ఉందో అక్కడ డాట్ అనేది కట్ చేసేసి పెట్టుకుంటే సరిపోతుంది, గుర్తుంటుంది అన్నమాట ఇక్కడ వరకు అనేది. నేను ఎందుకంటే అన్ని కొలతలు కరెక్ట్ చేస్తాను కాబట్టి సైడ్ జాయింట్ చేసేటప్పుడు బ్లౌజ్ పట్టకపోయినా ఓకే అనిపిస్తుంది, అట్లా కట్ చేసేస్తాను అనమాట. ఒక పీస్ పక్కన పెట్టేసుకొని ఇంకో పీస్ అయితే ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవడానికి ఉపయోగించుకుందాము, ఓకేనా? చూపించినట్టుగా మంచిగా మలుచుకొని ఇప్పుడు ఓపెన్స్ మన వైపు వచ్చినాయి. అప్పుడేమో ఓపెన్స్ అటువైపు ఉండే, లోకోలో క్లో క్లోజింగ్ మన వైపు ఉండే, ఇప్పుడు ఓపెన్స్ మన వైపు. ఎందుకంటే స్ట్రేట్ కటింగ్ అన్నమాట బ్లౌజు, అందుకని చూపించినట్టుగా మంచిగా డ్రాయింగ్ అయితే చేసేసుకోండి ఫ్రెండ్స్. మంచిగా నీట్గా పెట్టుకొని చుట్టూగా చూపించినట్టుగా అయితే డ్రాయింగ్ చేసేసుకోండి. చేసుకొని మనం ఎంత కట్ చేసుకోవాలో ఫ్రంట్ పార్ట్ ఎంత తీసుకోవాలో అంత తీసేసుకుంటే సరిపోద్ది, ఓకేనా? ఇటు మిగిలి ఉన్న దానితో అయితే మనం షేప్ బెల్ట్ అనేది తీసేసుకుందాము, ఓకేనా? అసలు బాగాలేదు, ఏదో చూస్తున్నా కానీ అంత. నెక్ అయితే నెక్ నేను ఆరు ఇంచులు తీసుకున్నాను ఫ్రెండ్స్. ఆరు ఆరున్నర తీసేసుకోండి సరిపోద్ది. వాళ్ళకు కూడా ఫ్రీగా ఉండాలన్నమాట. మరీ చిన్నగా ఉంటే కూడా వాళ్ళు ఆరు ఇంచులు సరిపోద్ది వాళ్ళకి. అయితే నెక్కులు బాగానే ఉన్నాయి, నెక్కులు పర్వాలేదు ఇంతే పెట్టండి. కానీ బ్లౌజే బాగాలేదు, ఫిట్టింగ్ బాగాలేదు, ఏదేదో ఉంది అని చెప్పారు వాళ్ళు అసలు. అట్లా టూ ఇంచెస్ మనం మన మెథడ్ ఏంటంటే కింద రెండు ఇంచులు తీసేసుకున్న తర్వాత బ్లౌజ్ అనేది మనం ఫ్రంట్ పార్ట్ అనేది డ్రాయింగ్ చేసేసుకుంటాం. అక్కడ నేను ఇంచున్నర అయితే పైకి తీసుకున్నాను మళ్ళీ, ఓకేనా? రెండున్నర ఇంచులు పావుదొక మూడు ఇంచులు అట్లా తీసేసుకోండి. ముసలి వాళ్ళ ఏజ్ వాళ్ళకైతే మూడు ఇంచులు తీసేసుకోండి. ఇక్కడ మెయిన్ దగ్గర నుంచి అక్కడ వరకు చూపించినట్టుగా ఒకసారి చూసుకోండి. అంతే ఫ్రెండ్స్. ఆమెకి ఎక్కడ కుట్టినా సరే సెట్ అవ్వలేదని ఇచ్చారు వాళ్ళు, సరే అనేసి కుడుతున్నాను, ఓకేనా? చూపించినట్టుగా నీట్గా అయితే కట్ చేసేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఈజీగా కుట్టుకోవచ్చు, ఇవి ప్లెయిన్ బ్లౌజెస్ కదా అట్లా.
అయితే మీ వాళ్ళకి ఎవరికైనా ఉపయోగపడుతుంది అంటే తప్పకుండా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం వీడియోలు చూసినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఆన్ చేసుకొని నేను వీడియో పెట్టి పెట్టగానైతే మీ దగ్గరికి అయితే వస్తుంది ఫ్రెండ్స్. అట్లా ఘాట్ అనేది పెట్టుకుంటే కరెక్ట్గా డాట్ పెట్టుకోవడానికి బాగుంటుంది అన్నమాట. అన్నీ రెండు సేమ్ వస్తాయి అన్నమాట. ఓకేనా? మనం ఇంకా చాలా వీడియోస్ నేను తీసి పెట్టాను, మీకు సెండ్ చేస్తాను. మంచి మంచి వీడియోస్ ఉన్నాయి. నా వీడియోస్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఆన్ చేసుకుంటే మాత్రం వీడియో పెట్టి పెట్టగానే మీ దగ్గరికి అయితే వస్తుంది. ఫ్రాక్స్ ఉన్నాయి పెద్ద పిల్లలవి, కానీ ఫ్రాక్స్ మంచి మంచి టూ లేయర్స్ ఫ్రాక్స్ బాగున్నాయి, పెడతాను మీకు. కొద్ది వాయిస్ ఓవర్ ఇచ్చేది ఉన్నాయి, ఇచ్చేసి పెడతాను రోజు ఒకటి మీకు. ఓకేనా? హ్యాండ్స్ ఒకసారి చూసుకోండి ఎంత పొడవు ఉందో, పొడవు ఎంత ఉందో చూసేసుకొని మార్కింగ్ చేసేసుకోండి. ఇది హెమ్మింగ్ చేయాలి కాబట్టి కొద్దిగా ఒక వన్ ఇంచ్ అనేది కింద వదిలేసి పెట్టుకొని మార్కింగ్ అనేది చేసేసుకోండి. పైన ఒక హాఫ్ ఇంచు తీసేసుకోండి ఖర్చు కోసమని తీసుకొని చూపించినట్టు మంచిగా సీదా డ్రాయింగ్ చేసేసుకొని, డ్రాయింగ్ చేసుకున్నారు కదా, లోతు అనేది మూడున్నర తీసేసుకోండి. నేనైతే మూడున్నర తీసుకున్నాను. ఇట్లా చూపించినట్టుగా స్కోప్ ఇచ్చుకోండి. స్కోప్ ఇచ్చుకుంటా స్కోప్ ఇచ్చుకుంటా తీసేసుకొని ఇక్కడ వన్ హాఫ్ ఇంచ్ వదిలిపెట్టుకొని ఒకసారి అలా సంక కరెక్ట్ ఉందా వచ్చిందా లేదా అని చూసేసుకోండి. బ్యాక్ పార్ట్ తోటి కట్ చేసేసుకోండి. ఇక అంతే, చూపించినట్టుగా కట్ చేసేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? క్లాత్ అయితే నాకు నిజం చెప్తున్నాను చాలా ఇబ్బంది పెట్టింది, సరిపోలేదు. పెద్ద బ్లౌజ్ కదా, మీటరే తీసుకొచ్చారు, సరిపోలేదు. చాలా అడ్జస్ట్ అడ్జస్ట్ అయిపోయి స్టిచ్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది. అయితే దీనిలో ఒక బ్లౌజ్ మాత్రమే నేను స్టిచ్ చేశాను. ఇంకో బ్లౌజ్ ఏమో వేరే సిస్టర్కి ఇచ్చాను కుట్టియండి అనేసి. నాకు అంటే వాళ్ళకి తొందర కావాలని చెప్పేసరికి నాకు వేరే అర్జెంట్ బ్లౌజెస్ ఉండేసరికి వాళ్ళకి ఇచ్చాను అనమాట. ఒక అక్క కుట్టించారు, మిషన్ కుడుతుంది అక్క కూడా సరే అనేసి కుట్టించారు. అన్నీ నేనే కుట్టాలని కాదు, ఇలాంటి బ్లౌజులు వచ్చినప్పుడు నేను ఇస్తానన్నమాట. ఓకేనా? బాగానే కుట్టారు. ఇక్కడైతే షేప్ బెల్ట్ తీసేసుకోండి వాళ్ళది. అక్కడ అటు సైడ్ అయితే మూడు ఇంచులు తీసేసుకోండి. ఓకేనా? రెండు కూడా మంచిగా సమానం పెట్టుకొని కట్ చేసేసుకోవడమే. ఈ వీడియో అయితే నేను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫాస్ట్ చేయకుండా మీకు ఇచ్చేసాను. నేను చూసారా, నాకైతే ఇది పదిహేను నిమిషాలు పట్టింది అంతే ఫ్రెండ్స్. బ్లౌజ్ కట్ చేయడానికి పదిహేను నిమిషాలు కూడా పట్టలేదు నాకు. అయితే మీకు తొమ్మిది నిమిషాలలో చూపిస్తున్నాను, మీరు నేర్చుకోవచ్చు ఇంత సింపుల్గా. మీరు చూడండి, షేప్ బెల్ట్ అనేది ఇక్కడ వచ్చింది. మన దగ్గర ఏదన్నా మనం టైలర్ చేస్తాం కాబట్టి క్లాత్ ఉంటుంది కదా, అది కొద్ది మ్యాచ్ అయ్యే క్లాత్ వెనక వేసేస్తే సరిపోద్ది అన్నమాట. ఓకేనా? అన్నీ అయిపోయినాయి. ఎక్కడెక్కడ దేనికి దానికి వేరు వేరు చేసుకొని పెట్టుకోండి. ఓకేనా? Thank you.